Welcome to Telugu Quotations. Please subscribe. ప్రేమలో ఓడిపోవడం కన్నా బాధాకరమైన విషయం ఏమిటో తెలుసా? మనం ప్రేమించిన వాళ్ళతో మనలోని ఫీలింగ్స్ చెప్పుకోలేకపోవడం. మనం ప్రేమించిన వారు మన పక్కన ఉన్నప్పుడు కంటే దూరంగా ఉన్నప్పుడే వారి కోసం ఎక్కువగా ఆలోచిస్తాం. దగ్గరగా ఉన్నప్పుడు మనతో ఉన్నారని ధీమాగా ఉంటాం. అదే దూరంగా ఉన్నప్పుడు ఎలా ఉన్నారు అని ప్రతి క్షణం ఆలోచిస్తాం. నీకో నీ సంతోషం నేను కాకపోయినా నా చిరునవ్వు మాత్రం నువ్వే. నీ ఆలోచన నేను కాకపోయినా నా ప్రతి జ్ఞాపకం నువ్వు. నేను నీతో గడిపిన క్షణాల్లో నీ గురించి చాలా తెలుసుకున్నాను.
నీ కోపం వెనుక ప్రేమని, నీ మౌనం వెనుక కారణాన్ని తెలుసుకున్నాను.
ప్రేమంటే నువ్వే నా ప్రాణమని చెప్పుకోవడం కాదు, నా కోసం నువ్వు, నీ కోసం నేను ఉన్నామన్న ధైర్యమే నిజమైన ప్రేమ. Thank you for watching. Please subscribe friends.